అయ్యి
ఇవే జింకు ORS.
పిల్లలకా?
పిల్లలకి.
వాటర్లో కలిపి పట్టించాలా?
లీటర్ నీటిలో కలిపి పట్టించాలి. కాచి చల్లార్చిన నీటిలో పట్టిస్తే మోషన్స్ అనేవి అరముక్క అంటే ఇది 40 mg, ఇది 20 mg అంటే 10 mg.
వాటర్లో 10 ml.
ఇది 20 mg మాత్ర ఒకటి. ఇందులో ఒక వంతు అంటే 10.
ఆఫ్ చేసేయనా?
ఆఫ్ చేసి ముక్క అదేంటి వేడి నీళ్ళు ఉంటాయి కదా, అందులో కరగబెట్టేసి వెయ్యాలి. అది మోషన్స్ అయితే, మోషన్స్ అవ్వకుండా ఈ నీ దగ్గర పెట్టుకోయి జాగ్రత్తగా 14 రోజుల పాటు వేయాలి. ఎందుకంటే సంవత్సరం అవుతుంది కదా, మళ్ళీ అప్పుడు ఏమైనా పనులు వచ్చినాయి అప్పుడు అవుతుంది.
లేదులే ఇంకేమి.
ఇప్పుడు ఏమీ లేవు, ఉంటే నీ దగ్గర జాగ్రత్త పెట్టుకో. మీలో ఎవరైనా సరే కూడా వర్షాకాలం కాబట్టి కాచి చల్లార్చి నీళ్ళు తాగండి ఎవరైనా, ఇంట్లో కూడా ఎవరైనా సరే. అందులో కూడా మీరు ఒకవేళ నీరసంగా ఉండి ఏమైనా మోషన్స్ అయినా మీ అత్తగారు వాళ్ళకైనా వాళ్ళైనా కలుపుకుని తాగొచ్చు, ఇంట్లో ఎవరైనా తాగొచ్చు. పిల్లలకే కాదు పెద్దోళ్ళు కూడా పనిచేస్తుంది. ఆధార్లు ఉంటే పట్టురండి, రాసుకుంటాను.
కొబ్బరి చట్నీ దోశలండి ఈరోజు మాది.
కుమార్ గారి ఫోన్ కూడా కారణం.
మా అమ్మకు చెప్పాడంట. ఇడ్లీ రవ్వ దోశ అండి. మనకి బియ్యం పిండి దోశ అయితే మన పలసగా వద్దు, ఇడ్లీ రవ్వ దోశ అయితే ఇలా వద్దండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈరోజైతే నా టిఫిన్ అయితే ఇదేనండి. ఆయనకైతే బియ్యం పిండితో పలసగా దోశలు వేసి పెడితే చాలా ఇష్టమండి. నేనైతే ఇక రవ్వ దోశ అయితే వేసుకున్నానండి. నాకు రవ్వ దోశ అంటే చాలా ఇష్టం అండి. రవ్వ దోశ వేసుకుని ఇలా దోరగా ఏగిపోయేలాగా వేసుకుని కరకరలాడుతూ ఉంటుందండి, చాలా బాగుంటుందండి. చూడండి ఎలా ఉందో, కలర్ కూడా మనకు చాలా బాగుందండి.
ఇదిగోండి కోకో కాయలు చేనండి. కోకో కాయలు చేలోకి అయితే ఇప్పుడు టిఫిన్ చేసేసి మా అబ్బాయి, మా ఆయన గారు, మా అన్నయ్య అందరూ అయితే కోకో కాయల చేలోకి అయితే వచ్చేసారండి. ఎందుకంటే కోకో కాయల చేను అయితే బాగా మూసుకుపోయిందండి. మూసుకుపోయి కాయలు అవి కుళ్ళిపోతున్నాయండి. వర్షాకాలం రబ్బులన్నీ దగ్గరికి అయిపోయి మూసుకుపోయినాయండి. అందుకని చెట్లకి అయితే సెరుపు అయితే తీసేశారండి. రబ్బులన్నీ నరికేశారు. అవన్నీ నరికేస్తే మనకి ఖాళీగా ఉండి చక్కగా గాలి వేసుకుని మొక్కలకి కాయలు అయితే కాస్తుందని ఇంకా సెరుపు తీసేశారండి. మా ఆయన గారు, మా అన్నయ్య, మా అబ్బాయి అండి. చూడండి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు ఒకసారి.
అదే కూలి పని అయితే మీకే ఉంటుందిగా.
ఈ వర్షాకాలంలోనైతే కాయలు అయితే అసలు పని చేస్తలేదండి. కాయలు మనం పగలగొట్టినప్పుడు లోపలైతే ఏళ్ళు అయితే వచ్చేస్తున్నాయండి. అందుకని ఇంకా మనం ఇప్పుడు పని అంతా చేసుకుని చక్కగా శ్రద్ధగా చేసుకుంటే మనకి ఎండాకాలం వచ్చేటప్పటికి మనకి కాయలన్నీ చాలా బాగా కాసి మనకు అప్పుడు రేటు కూడా ఉంటుందంటండి గింజలకి. అందుకని ఇప్పుడైతే వీళ్ళైతే ఇలా కష్టపడి పని అయితే చేస్తున్నారండి. రబ్బులన్నీ నరికేశారండి, ఖాళీగా చేసేసారండి. చాలా నీట్గా అయితే ఉందండి ఇప్పుడు కోకో కాయలు చేని. ఇంక ఈ చేలోనైతే కొబ్బరికాయలు, అరటి మొక్కలు, బత్తా చెట్టు, పనస మొక్కలు, మామిడికాయలు అన్నీ ఉన్నాయండి. వేసవకాలంలోనైతే మామిడికాయలు, పనసకాయలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇప్పుడైతే పనసకాయలు అయిపోయినాయండి. జూలై నెల వచ్చేసరికి ఇంకా మామిడికాయలు, పనసకాయలు అయిపోయినాయండి. ఇంక ఇప్పుడైతే మనకి సపోటా పళ్ళు కూడా ఉండేయండి. సపోటాకాయలు కూడా అయిపోయినాయి. ఇంక ఇప్పుడు మనకి అరటి గెలలు, బత్తాకాయలు, కొబ్బరి బొండాలు ఇవే ఉన్నాయండి. కొబ్బరి పనసకాయలు, జామకాయలు కూడా ఉన్నాయండి. ఇంకా మనకి కింద చేలోనైతే మనకి తింటాకైతే కాయలు అన్నీ ఉన్నాయండి. ఇదిగోండి చూడండి కాయలు. కాయలు అయితే గాలాడగా కొన్ని కాయలు అయితే పుచ్చిపోయినాయండి. కొన్ని కాయలు వర్షాకాలంలో లోపల ఏళ్ళు వచ్చేస్తున్నాయండి.
అందరూ అయితే మీ అబ్బాయి ఏం పని చేస్తాడు, మీ అబ్బాయి అయితే చాలా చిన్నవాడు, పెళ్ళి అయిపోయింది అని అంటున్నారు కదండి. మా అబ్బాయి అయితే ఏం పని చేయడండి. మా అన్నయ్యతో పాటు ఇప్పుడు ఈ పొలం పని అయితే చేసుకుంటున్నాడండి. మా అబ్బాయికి ఈ సంవత్సరం అయితే డిగ్రీ అయిపోద్దండి. డిగ్రీ అయిపోయిన తర్వాత ఇంకెక్కడో దిక్కునైతే జాయిన్ అవుతాడండి. అందాకైతే మా అన్నయ్యతో పాటు పొలం పని అయితే చేసుకుంటున్నాడండి. మా అన్నయ్య అయితే కౌలుకి తీసుకున్నాడండి కోకో చేని. ఆ చేలోనైతే మా అన్నయ్యకి సహాయంగా అక్కడ పని అయితే చేసుకుంటున్నాడండి మా అబ్బాయి. ఇంకా అప్పుడప్పుడు మా ఆయన గారు ఇంటి దగ్గర ఉన్నప్పుడు మా ఆయన గారు కూడా వెళ్తారండి ఏమైనా పని చేస్తాకే. ఇంకా ఆయన అయితే టాపీ పనికి వెళ్ళిపోతారు కదండి రోజును. ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడే వస్తారండి ఇక్కడికి. అదిగోండి చూడండి ఎంత ఖాళీగా ఉందో, సెరుపు తీసాక చక్కగా కనిపిస్తుందండి. నేను ముందోసారి వీడియో పెట్టినప్పుడు అప్పుడు ఎంత ఇరుగ్గా ఉందో చూసారా. అవన్నీ నరికేసిన తర్వాత ఇక్కడైతే రెస్ట్ తీసుకుంటున్నారండి మా అన్నయ్య మా అబ్బాయి. పొద్దున్నే వచ్చారండి. ఇప్పుడు టైం వచ్చేసి 12 గంటలు అవుతుందండి. ఇంకెండగా ఉందని కాసేపు అయితే కూర్చున్నారండి ఇక్కడ.